శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై రెండు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశివారు మీ గమ్యానికి మిమ్మల్ని వచ్చేలా ఉపయోగపడుతుంది. అలాగే రాత్రింబవలు కొన్ని సమస్యలతో మీరు భద్రపోవడం లేదు. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలపై పట్టు దొరకటం లేదు. అయితే ఒక అద్భుతమైనటువంటి, ఒక ప్రత్యేకమైనటువంటి రేపటి రోజున ఒక రోజుగా మీకు మిగిలిపోయేటువంటి రోజు అయితే గుర్తుండిపోయేటట్టుగా రోజుగా చెప్పుకోవచ్చండి. గ్రహ సంచారాల వలన జరగబోయేటువంటి శుభపరిణామాలతో ఈ రాశివారి జీవితంలో ఎటువంటి అద్భుతాలు, అదృష్టాలు ముందు ముందు రోజుల్లో కూడా చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి అంశాలు కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాము. గుర్తుంచుకోండి, ఈ రాశిలో జన్మించినటువంటి మీరు సాధారణ జాతకులైతే ఎంత మాత్రం కాదండి. ఎందుకంటే మీరు చాలా గొప్ప మహజ్జాతకులు. మీ జీవితము నిజంగా ఒక అద్భుతమైన గొప్ప ప్రయాణం అని చెప్పుకోవాలి. ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలతో, ఆశయాలతో, మానవతా విలువలతో నిండుంది. అందుకే మిమ్మల్ని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు అంటే మీతో ఎవరైనా స్నేహం చేసినా లేదంటే మీతో ఏదైనా కాసేపు మాట్లాడాలన్నా కానీ ఎదుటి వ్యక్తులకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మీ ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకట్టుకునేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటి వ్యక్తికి బాధ వస్తే చలించిపోయేటువంటి సున్నితమైనటువంటి కరుణామయటువంటి మనసు మీది. అదే చిత్ర విచిత్రమైంది. ఈ జీవితం చాలా చిన్నదండి. అలాగే ఈ జీవితంలో ఎదురయ్యేటువంటి ఒడిదుడుకులు, అవమానాలు, ఊహించినటువంటి కష్ట నష్టాలు వీటన్నిటిని కూడా మీరు ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా సడలిపోరండి. చాలా జాగ్రత్తగా ఉంటారు. భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఏంటంటే ఎన్ని బాధలు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడా కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడా కూడా కోల్పోరండి. అదే మీ గొప్పదని చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి అద్భుతమైన లక్షణం మీ ఏంటంటే మీ ప్రాణానికి ఇచ్చేటువంటి స్నేహితులుగా ఉంటారు. ఒక్కసారి ఎవరైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసము మీ ప్రాణం కూడా ఇవ్వడానికి వెనుకాడరండి. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా బొమ్ము చేస్తే మాత్రం, మీ మంచితనం అసుగా తీసుకొని మోసం చేస్తే మాత్రం అస్సలు శుభంగా క్షమించరనమాట. వారిని మీ జీవితం నుండి శాశ్వతంగా, నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా, ప్రశాంతంగా ఉంటారు. మీ మాటల్లో ఒక అనిరుచమైన నిజాయితీ, మీ కళ్ళల్లో ఒక తెలియనటువంటి లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మిమ్మల్ని మొదటిసారి కలిసిన వారు కూడా మీ యొక్క వ్యక్తిత్వానికి, మీ యొక్క పరిణతికి చెందినటువంటి మాట తీరుగా బాగా ఆకర్షితులైతే అవుతారండి. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అనుభవిస్తున్నటువంటి మానసిక శోభకు మూల కారణము ఎక్కడో లేదండి, అది మీ గ్రహ స్థితిలోనే ఉంది. అంటే డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలిసేలా చేశాడు భగవంతుడు. కుటుంబ బంధాల విలువను తెలియక తేలిగ్గా తీసుకునే వారికి బంధాల ప్రాముఖ్యతను కళ్ళకట్టినట్లుగా చూపించాడనమాట. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగించినటువంటి లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పించాడు భగవంతుడు. ఈ దశ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదండి, భవిష్యత్తులో మీరు ఎన్ని విషయాల పట్ల అవగాహన తెంచుకోవడానికి అన్నీ చెప్పి మీరు ముఖ్యంగా తెలుసుకోండి. అంటే గత కొంతకాలంగా మీరు చాలా గమనిస్తే చేతికి అంది వచ్చినట్లే వచ్చి చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవడము, అలాగే ఊహించినటువంటి వైద్య ఖర్చులు, గ్రహ సంబంధించినటువంటి ఖర్చులు మీ మీద పడ్డము, పొదుపు చేద్దాం అనుకున్నటువంటి పైసా కూడా మిగలకపోవడము, చేసినటువంటి అప్పులు తీర్చలేకపోవడము, ఇచ్చినటువంటి అప్పులు మీకు తిరిగి రాకపోవడము, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేలా చేశాయి. దీనికి కారణం ఏంటంటే మీ గ్రహస్థితి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా భగవంతుడు కొన్ని విషయాలు ప్రశ్న అంటే అన్నీ మిమ్మల్ని ప్రతి ఒక్కడు కూడా పరీక్షిస్తూ ఉన్నాడు అనమాట. అయితే మీరు చాలా క్రమశిక్షణతో, జాగ్రత్తగా, ప్రణాళికతో ఉన్నారండి. అనవసరమైనటువంటి ఖర్చులకు ఇకనైనా స్వస్తి పలికి పొదుపుపై సరైనటువంటి పెట్టుబడులపై దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ గుణపాఠాలన్నీ కూడా భవిష్యత్తులో మిమ్మల్ని గొప్ప ఆర్థిక నిపుణులుగా, ధనవంతులుగా తీర్చిదిద్దుతాయి. అలాగే మీ కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వాదాలు చోటు చేసుకుంటూ ఉంటూ వస్తున్నాయి. మీరేంటంటే ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడేటువంటి మాట కూడా మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దానికి ఒక విధంగా అపార్థం చేసుకుంటూ వస్తున్నారు. అంటే మీ మాట తీరు కఠినంగా ఉందనో, లేదంటే మీరు ఎవరిని లెక్క చేయడం లేదనో మిమ్మల్ని నిందిస్తూ వస్తున్నారన్నమాట. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావం అని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క వాక్స్థానంలో గ్రహస్థితి అనేది చాలా మాటలకు బరువును, బాధ్యతలు, పరిణతికి అంటే ఏదైనా కానీ చాలా కోపంతో మీరు మాట్లాడకపోయినా కానీ సూటి మాటలు ఏదైనా కానీ వారికి మేకుల్లా గుచ్చుకునేలా జరుగుతున్నాయి అన్నమాట. అందుకే ఏంటంటే కొన్ని విషయాలు మీరు మౌనంగా ఉండాలి. ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడడం చాలా శ్రేయస్కరమని గుర్తుంచుకోండి. మాట జారితే తిరిగి తీసుకోలేం. అలాగే ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు కూడా అశాంతి, ప్రశాంతత లేకపోవడము, నిద్రలేనటువంటి రాత్రులు వంటివి మీరు గమనిస్తూ ఉంటారండి. మీ ఇంట్లో గత కొంతకాలంగా పెద్దవాళ్ళకి ఏదైనా అనారోగ్యం మిమ్మల్ని వెంటాడుతూ వస్తూ ఉంటుంది. మీ వాహనాలు తరచుగా మరమ్మతులకు రావడము, గృహ నిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉండటము, ఇటువంటివి జరుగుతూ వస్తున్నాయన్నమాట. కాబట్టి అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శనన్నట్లు ఇంట్లో అన్ని సుఖాలు ఉన్న మానసిక ప్రశాంతత అనేది మీకు కరువైంది. ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టినటువంటి భయం, ఏదో జరగకుండా జరుగుతుందేమో అనేటువంటి ఆందోళన, ఇవన్నీ కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తూ వస్తున్నాయి. మీ లోపల ఉన్నటువంటి ఆ భయాలు ఒక్కోటిగా ఏంటంటే బయటకు వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి.
ఇక భార్యాభర్తల మధ్య అయితే అహం దెబ్బతినడం, చిన్న విషయాలు పెద్ద గొడవ జరగటము, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడము, ఒకరిపై ఒకరు అనుమానాలు కలగడము ఇటువంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి. వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తి భాగస్వాములు విచ్ఛిన్నమైనటువంటి స్థాయికి మీరు వెళ్తూ వస్తున్నాయి. ఈ ప్రభావాలన్నీ కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగ స్థానం మీద కూడా తీవ్రంగా పడుతూ వస్తుందండి. మీరు పనిచేసే చోట తీవ్రమైన ఒత్తిడి, అదనపు పనిభారం, పై అధికారులతో అనవసరమైన వాగ్వాదాలు ఇటువంటివన్నీ కూడా ఏంటంటే గత కొంతకాలంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా కృంగతీసేలా జరుగుతూ వస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీ యొక్క సహోద్యోగుల యొక్క కుట్రలు కూడా జరుగుతూ వస్తున్నాయి. చేస్తున్నటువంటి పని మీద మీకు పూర్తి విరక్తి కలగడము, ఉద్యోగం మానేస్తే బాగుండు అనంత కోపము, అసహనము, నిస్సాయత ఇటువంటివన్నీ కూడా కలుగుతూ వస్తున్నాయి. ఇది విన్న తర్వాత మీకు మరింత భయం వేస్తుంది కదండి. అయితే ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందా, నా కష్టాలు ఇన్ని ఎన్ని ఉన్నాయా, ఈ కష్టాలు నుండి నేను అసలు బయటపడతానని మీరు మా దయచేసి అయితే అధైర్యపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి శుభవార్తలు వింటే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి చీకటి అంతా కూడా తొలగిపోతుందండి. మంచి ఒక సరికొత్త అయినటువంటి సువర్ణమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అనుకూలంగా మీకు రోజులు అనేవి రాబోతున్నాయండి. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తరిగిపోతాయి. కొద్దిగా ఆలస్యంగా అయినప్పుడు కూడా ఏంటంటే మీ ఆదాయం బాగా పెరుగుతుందన్నమాట. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి మీకు ధన ప్రభావం వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పట్టి ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. కుటుంబ జీవితం కూడా ఆనందంగా, అన్యోన్యంగా, సాఫీగా ఉంటుంది. ఇప్పటి వరకు మీ మాటకు విలువ ఇవ్వని వారు కూడా మీ సలహాల కోసము, మీ మార్గదర్శకత్వం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే సమాజంలో అలాగే కుటుంబంలో మీ మాటకు విలువ, గౌరవం రెట్టింపవడము రేపటి రోజున మీరు చూస్తారు. రేపనే కాదండి, ముందు ముందు రోజుల్లో కూడా చాలా అద్భుతాలు అయితే మీ రాశి పరంగా చూస్తారు. కుటుంబ వ్యవహారాల్లో చాలా ఆలోచించి పరిణతితో, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకొని అందరి మన్ననలు కూడా పొందుతారు. సొంతింటి కల నెరవేర్చుకునే ప్రయత్నాలు చాలా వరకు ఈ రాశి వారికి సానుకూల పడతాయి. తోబుట్టులతో ఏదైనా ఆస్తి వివాదాలు ఉంటే అవి కూడా సామరస్యపూర్వకంగా అనుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే క్లిష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు ఒక నీడలా, ఒక ధైర్యంగా, ఒక స్ఫూర్తిగా మీతో పాటు నిలబడతారు. వారి విలువ కూడా మీకు సంపూర్ణంగా అర్థమవుతుందండి. అద్భుతమైనటువంటి రాజయోగాలు పట్టబోతున్నాయి. ఉద్యోగ జీవితంలో అయితే మీ ప్రతిభకు, మీ సమర్థతకు, మీ కష్టానికి సరైనటువంటి గుర్తింపు అయితే ఉంటుంది. పదోన్నతులు, జీతాల పెంపు, కోరుకున్నటువంటి ప్రదేశానికి బదిలీలు ఇటువంటివన్నీ కూడా మీకు మంచి చక్కగా శుభవార్తలు అయితే వింటారు. అలాగే మీ పిల్లల విద్యా క్రీడలు, ఇతర రంగాలు అద్భుతంగా రాణిస్తారు. వారి విజయాలు కూడా మీకు ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులు కూడా సంతాన యోగానికి బలమైనటువంటి అవకాశాలు ఉన్నాయండి. నిరుద్యోగుల ప్రయత్నాలు తప్పకుండా ఫలించి మీరు కోరుకున్నటువంటి రంగంలో కోరుకున్నటువంటి కంపెనీల నుండి మంచి ఉద్యోగ ఆఫర్లు కూడా అందుతాయి. ఇప్పటికే ఉద్యోగులు ఉన్న వారికైతే విదేశాల నుండి మంచి అవకాశాలు రావచ్చు. లేదంటే ఉన్న సంస్థలోనే ఉన్నత పదవులు కూడా లభించవచ్చు. అలాగే ఆర్థిక విషయాల్లో ఇతరులకు హామీలు ఇవ్వకపోవడము, ఆర్థిక లావాదేవీలో మధ్యవర్తిగా ఉండకపోవడము చాలా మంచిది. మీకు పిల్లల ఉన్నత విద్యకు సంబంధించి విదేశీ విశ్వవిద్యాలయాల నుండి కూడా సానుకూలమైన సమాచారం అనేది మీకు అందుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రల్లో, దైవ కార్యాల్లో పాల్గొంటారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత అలాగే దైవానుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో మాత్రము కొన్ని జాగ్రత్తలు తీసుకోవడము, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడము, యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో కొంచెం భాగం చేసుకోండి. మీకు చాలా ముఖ్యం అన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక చాలా అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అటు వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను అన్ని రంగాల వారికి కూడా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తుల్లో ఒక స్త్రీ చాలా ఎక్కువగా మీ మీద పగబట్టి ఉంది. అంటే అది మీ కుటుంబ సభ్యుల్లోనే కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు. మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకొని ఆర్థిక పరంగా స్థిరపడి బాగా ఉంటున్నామని చెప్పి మీ మీద కుళ్ళు కుతంత్రాలతోటి చాలా రకాలుగా మీ మీద మనిషి మీద అంటే దేశ దేశం పెంచుకొని ఉన్నారని చెప్పచ్చు. మీకు తెలియనటువంటి వ్యక్తి అయితే కావదండి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీరు కొంచెం జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండాలి. ఆ స్త్రీ ఎవరనేది తెలుసుకొని వారిని కొంచెం దూరం పెట్టడం అయితే మంచిదని తెలుసుకోండి. వాళ్ళని దూరం పెడితే మీకు అన్ని రకాలుగా కూడా వ్యాపారం పరంగా, ఇంట్లో కానీ అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. లేదంటే వారి యొక్క నరదృష్టి ఇటువంటి వంటివి ఉంటాయి కదండి, అవి కూడా మీకు లేకుండా ఉంటాయి. చక్కగా ఇటువంటి విషయాలు అయితే తప్పకుండా జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా పాటించండి. మరి తెలిసినా కాండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.